శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట దక్షిణ మధ్య railway Vijayawada divisional railway manager Mohit Sonakia Bitragunta railway స్టేషన్ను తనిఖీలలో భాగంగా పరిశీలించారు. రైల్వే డ్రైవర్స్ మరియు గార్డ్స్ క్రూ లాబీని పనితీరును DRM మోహిత్ సోనాకియా పరిశీలించారు. అనంతరం బిట్రగుంట పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ సభ్యులు, బిట్రగుంట డెవలప్మెంట్ కమిటీ సభ్యులు బిట్రగుంటను అభివృద్ధి చేయాలని, గతంలో లిటిల్ ఇంగ్లాండ్గా పిలువబడిన రైల్వే బిట్రగుంట కాలగర్భంలో కలిసిపోతున్న తరుణంలో బిట్రగుంటలో ఏదో ఒక ఫ్యాక్టరీని ఏర్పాటు చేయుటకు తగు చర్యలు తీసుకోవాలని మరియు బిట్రగుంటలో కరోనా సమయంలో నిలిపివేసిన ట్రైన్లను పునరుద్ధరించాలని, నిత్యము వ్యాపారరీత్యా వ్యాపారస్తులకు ఉపయోగపడే విక్రమసింహపురి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ నిలుపుదలను కోరారు. సానుకూలంగా స్పందించి పై అధికారులతో చర్చిస్తామని DRM బిట్రగుంట అభివృద్ధి కమిటీ సభ్యులకు మరియు పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులకు సమాధానమిచ్చారు. పై కార్యక్రమంలో విజయవాడ వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, బిట్రగుంట పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు గోవిందరాజులు, నూకసాని శ్రీనివాసులు, బిట్రగుంట అభివృద్ధి కమిటీ సభ్యులు షేక్ నూరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
जैसा कि हमारा बचपन में इंक डाल के सब कुछ कर रहे थे, ये एडवांस है। थोड़ा आपका सिग्नेचर कुछ कर सकते हैं। इंटरसिटी एक्सप्रेस एक गूडूर विजयवाड़ा के दरमियान चल रहे हैं। हाँ सर, वो एक स्टाफिंग चाहिए सर, और उसके साथ ही साथ सर इधर क्रू चेंजिंग के लिए स्क्रू के इधर अंडमान एक्सप्रेस और तिरुपति काकीनाडा एक्सप्रेस थोड़े एक्सप्रेस मेंशन करते हैं।
क्रू चेंजिंग के लिए कर रहे हैं सर। इधर लॉबी होने की वजह से, क्रू चेंजिंग की वजह से इधर गाड़ी रुक रही है। ऑफिशियल इसको स्टॉप दूंगा तो स्टेशन को भी रेवेन्यू आता है, हमारा भी कुछ भला हो जाएगा sir, branch bus. Thank you.
నా పేరు గోవిందరాజులు, పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ, బిట్రగుంట బ్రాంచ్. ఈరోజు గౌరవనీయులు డివిజనల్ రైల్వే మేనేజర్ విజయవాడ వారు ఇన్స్పెక్షన్ రీత్యా బిట్రగుంటకు విచ్చేసినటువంటి సందర్భంలో అనేక ట్రైన్స్ బిట్రగుంటలో హాల్ట్ తీసేసిన దరిమిలా వారికి మెమరాండం సబ్మిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా జమ్మూతావి ఎక్స్ప్రెస్, అండమాన్ మరియు విక్రమసింహపురి మరి బిట్రగుంట ఒక నిమిషం ఆపాలని మేము అభ్యర్థన చేయడం జరిగింది. మా అభ్యర్థన మేరకు మరి గౌరవనీయులు డివిజనల్ రైల్వే మేనేజర్ గారు సానుకూలంగా స్పందించారు. అందుని బట్టి వారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బిట్రగుంట పర్యటనకు వచ్చినటువంటి DRM మోహిత్ సోనాయికా గారు ఈరోజు బిట్రగుంట రైల్వే స్టేషన్ని, ఇక్కడ ఉన్నటువంటి వివిధ విభాగాల్ని ఇది ఇన్స్పెక్షన్ నిమిత్తం బిట్రగుంటకు విచ్చేశారు. ఈ సందర్భంగా బిట్రగుంట రైల్వే అభివృద్ధి కమిటీ అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ సంయుక్తంగా ఆయనకి బిట్రగుంట మీద ఉన్నటువంటి కొన్ని సమస్యల్ని ఆయనకి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
మీరు ఏ ఏ సమస్యలు అడిగారు?
బిట్రగుంటలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్థలాలను ఇక్కడ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, ఇక్కడ ఆగేటటువంటి క్రూ చేంజింగ్తో ఆగేటటువంటి అండమాన్ ఎక్స్ప్రెస్, లక్నో ఎక్స్ప్రెస్, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్, ఇంకా వీక్లీ స్పెషల్ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో క్రూ చేంజింగ్ వల్ల ఇక్కడ ఆగుతున్నాయి. దాన్ని ఇక్కడ అఫీషియల్ స్టాపేజ్ ఇవ్వడం వల్ల బిట్రగుంట రైల్వే స్టేషన్ కూడా రెవెన్యూ వస్తుందని చెప్పి మేము DRM గారికి తెలియజేశాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఇక్కడ ఏదో ఒక రైల్వే ప్రాజెక్టును పెట్టాలని చెప్పి రైల్వే అధికారులను కోరాము. ఆయన సానుకూలంగా స్పందించారు. ఆయన సానుకూలంగా స్పందించి తొందరలోనే మేము ఆశిస్తున్నాం బిట్రగుంటలో ఇంటర్సిటీ ఆగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి.